అందరికీ నమస్కారం. ఈరోజే మహాలయ అమావాస్య. రాత్రి తొమ్మిది గంటల్లోపు ఈ ఐదు వస్తువుల్లో ఏ ఒక్కటి ఇంటికి తెచ్చుకున్న ఏడు తరాల తరగని ఐశ్వర్యం మీ సొంతం. ఈరోజే మహాలయ అమావాస్య. ఈ మహాలయ అమావాస్య చాలా శక్తివంతమైనది. ఈ మహాలయ అమావాస్యకు మన శాస్త్రంలో చాలా ప్రాముఖ్యత ఉంది. ఇది పెద్దలను స్మరించుకోవడానికి ఒక చక్కటి రోజుగా చెప్పారు. ఎంతో పవిత్రమైన ఈ మహాలయ అమావాస్య గ్రహణం రోజు ఈ ఐదు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలు, తరతరాలకు తరగని ఆస్తి వస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంటికి లెక్కలేనంత ధనాన్ని పంపిస్తుంది. మీకు ఉన్న కష్టాలు, సమస్యలు, దోషాలు పోతాయి. మీ సంపద విపరీతంగా పెరుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంటికి ఉన్న ధన సమస్యలన్నీ కూడా పోతాయి. మరి ఈ మహాలయ అమావాస్య రోజున ఇంటికి తెచ్చుకోవాల్సిన ఆ ఐదు వస్తువులు ఏమిటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. భాద్రపద బహుళ అమావాస్యను మహాలయ అమావాస్య అంటారు. చనిపోయిన పితరుల ప్రీతి కోసం ఏర్పాటు చేయబడిన ఈ అమావాస్యను సర్వపితృ అమావాస్య, పెద్దల అమావాస్య అని కూడా అంటారు. ఈరోజు పితరులను గుర్తు చేసుకుని తర్పణాలు వదులుతారు, శ్రాద్ధ కర్మలు చేస్తారు. చనిపోయిన తమ పెద్దల జ్ఞాపకార్థం ఏ కులం వారైనా, ఏ మతం వారైనా, ఏ వర్గం వారైనా పాటించే కార్యక్రమం ఇది. ప్రపంచవ్యాప్తంగా అందరికీ ఈ పితృస్మరణ రోజు ప్రత్యేకంగా ఉన్నది. భాద్రపద మాసంలో వచ్చే అమావాస్య రోజున సాధారణంగా పితృపక్షాలు నిర్వహిస్తూ ఉంటారు. ఈరోజు పెద్దలకు తర్పణాలు వదలాలి. వారిని తలచి బ్రాహ్మణులకు స్వయం పాకం ఇవ్వాలి. కానీ వారు ఇద్దరు వ్యక్తులకు భోజనం తయారు చేసుకోవడానికి సరిపడేని వస్తువులు, బియ్యము, ఉప్పు, పప్పు, కూరలు, నూనెతో సహా అన్ని పెద్దల పేరు తలుచుకుంటూ బ్రాహ్మణులకు లేదా ఉచితమైన వ్యక్తులకు ఇవ్వాలి. వారి పేరున శక్తి కొలది దాన ధర్మాలు చేయాలి. భాద్రపద మాసంలో శుక్లపక్షం దేవతా పూజలకు ఉత్కృష్టమైన కాలం కాగా, కృష్ణపక్షం పితృదేవతల ఆరాధనకు అత్యంత ప్రీతికరమైన కాలంగా పురాణాలు చెబుతూ ఉన్నాయి. భాద్రపద మాసంలోని కృష్ణపక్షం పితృదేవతలకు అత్యంత ఇష్టమైన కాలం కాబట్టి దీనికి పితృపక్షం అని పేరు. ఈ పక్షానికి మహాలయ పక్షం అని కూడా పేరు. ఈ పక్షం శుభకార్యాలకు పనికిరాదు. ఈ పక్షం ముగిసే వరకు ప్రతిరోజు పితృదేవతలకు తర్పణము, శ్రాద్ధ విధులు నిర్వహిస్తారు. ఇలా కుదరని వారు ఈ మహాలయ అమావాస్యకైనా సరే చేసి తీరాలి. ఈ మహాలయ అమావాస్య గురించి పురాణాల్లో ఒక కథ కూడా ఉంది. కురుక్షేత్రం ముగిసిన తరువాత యుద్ధంలో మరణించిన వీరులందరూ కూడా వారి వారి పాప పుణ్యాల ఆధారంగా స్వర్గ నరకాలకు చేరుకున్నారు. వారిలో అత్యంత దానశీలిగా పేరు పొందిన కర్ణుడు స్వర్గలోకానికి వెళ్తూ ఉండగా మార్గమధ్యంలో ఆకలిగా దప్పికగా అనిపించింది.
అప్పుడు కర్ణుడికి సమీపంలో ఒక కొలను కనిపించింది. ఆ కొలనులోని నీటిని దోసిళ్లలోకి తీసుకుని నోటి ముందుకు చేర్చుకుని ఆత్రంగా తాగబోయాడు కర్ణుడు. కానీ చిత్రంగా నీరు కాస్త బంగారు ద్రవంగా మారింది. త్రాగడానికి పనికి రాకుండా పోయింది. ఈలోగా విపరీతమైన ఆకలి వేయడంతో కంటికి ఎదురుగా ఉన్న వృక్షాన్ని సమీపించి చేతికి అందేంత దూరంలో ఉన్న ఓ పండును కోశాడు కర్ణుడు. మధురమైన వాసనలతో ఉన్న ఆ పండును కొరికాడు. పండు కాస్త పంటి కింద రాయిలాగా తగిలి నొప్పి కలిగింది. చూస్తే ఆ పండు కూడా బంగారంగా మారిపోయింది. మరో పండును కోసి చూశాడు. అది కూడా బంగారంలాగా మారిపోయింది. ఏది తిన్నా ఏది తాగబోయినా మొత్తం బంగారమయంగా మారిపోతూ ఉన్నాయి తప్పితే ఆకలి దాహము తీరడం లేదు. దాంతో కర్ణుడు తన ఆకలి దప్పికలు తీరే మార్గం లేక నిరాశ నిస్పృహలతో ఒక చోట కూలబడిపోయాడు. అప్పుడు శరీరవాణి వినిపించింది. కర్ణ, నీవు దానశీలిగా పేరు పొందావు. చేతికి ఎముక లేకుండా దానాలు చేశావు. అయితే బంగారము, వెండి, ధనం రూపేణా చేశావు. కానీ కనీసం ఒక్కరికి కూడా అన్నం పెట్టి వారి ఆకలి తీర్చలేదు. అందువలనే మీకు ఈ పరిస్థితి ఏర్పడింది అని పలికింది. అప్పుడు కర్ణుడికి ఒక సంఘటన గుర్తొచ్చింది. ఒక సందర్భంలో ఒక పేద బ్రాహ్మణుడు ఆకలితో నా కడుపు నకనకలాడిపోతుంది మహారాజా, ముందు నాకింత అన్నం పెట్టించండి మహాప్రభు అని నోరు తెరిచి అడిగాడు. అయితే అపర ధనవంతుడను అంగ రాజ్యాధిపతిని అయిన నేను పేద సాధువులకు అన్నం పెట్టి పంపితే వారు నన్ను చులకనగా చూస్తారేమో, ఆ విషయం నలుగురికి తెలిస్తే నవ్వుకుంటారేమో అని అహంకరించి సేవకులతో సంచుడు బంగారు నాణాలు తెప్పించి అతని వీపు మీద పెట్టించడంతో ఆ బరువును మోయలేక అతను అక్కడే చతికిన పడడం, తాను తిరస్కారంగా చూసి భటుల చేత ఆ పేదవాడిని గెంటించడం గుర్తొచ్చింది. బంగారము, వెండి, ధనం, వజ్ర వైఢూర్యాలను దానం చేయడమే గొప్ప. వాటిని దానం చేయబట్టే కదా తనకు దానకర్ణుడు అని పేరు వచ్చింది. అన్నం మెతుకులంటే ఎవరైనా పెడతారు, తన గొప్పేముంది అని అలా ఆలోచించాడు. కానీ ఆకలి అన్నవాడికి ముందు అన్నం పెట్టి కడుపు నింపడం కనీస బాధ్యత అని గుర్తించలేదు. దాని పర్యవసానం ఇంత తీవ్రంగా ఉంటుందనుకోలేదు. బ్రతికి ఉండగా చేయలేని అన్నదాన కార్యక్రమాన్ని ఇప్పుడు ఎలా అమలుపరచగలను, ఏమిటి ఈ పరిస్థితి అని కర్ణుడు ఆలోచిస్తూ ఉండగా తన తండ్రి అయిన సూర్యదేవుడు గుర్తొచ్చాడు. అప్పుడు కర్ణుడు వెంటనే సూర్యుని వద్దకు వెళ్ళి జరిగిన విషయం అంతా కూడా వివరించి పరిపరి విధాన ప్రాధేయపడ్డాడు. అప్పుడు సూర్యుడు తమ రాజైన మహేంద్రునికి విన్నవించాడు. చివరికి దేవతలంతా కూడా కలిసి ఆలోచించుకుని కర్ణుడికి ఒక అపురూపమైనటువంటి అవకాశం ఇచ్చారు. అదేమంటే సశరీరంగా భూలోకానికి వెళ్ళి అక్కడ ఆర్తులు అందరికీ అన్న సంతర్పణ చేసి తిరిగి రమ్మన్నారు. దాంతో కర్ణుడు భూలోకానికి వెళ్ళి అన్న సంతర్పణ చేశాడు. పితరులకు తర్పణాలు వదిలి తిరిగి స్వర్గానికి వెళ్ళాడు. ఎప్పుడైతే అన్న సమారాధనతో అందరి కడుపు నింపాడో అప్పుడే కర్ణుడికి కూడా కడుపు నిండిపోయింది. ఆకలి తీరింది, దప్పిక తీరింది.
కర్ణుడు భూలోకంలో గడిపి తిరిగి స్వర్గలోకానికి వెళ్ళిన ఈ పక్షం రోజులకే మహాలయ పక్షమని పేరు. ఈ మహాలయ పక్షంలో చివరి రోజే మహాలయ అమావాస్యగా పిలుస్తారు. భాద్రపద అమావాస్యను మహాలయ అమావాస్య అంటారు. ఇది అద్భుతమైన పర్వదినమని శివపురాణం, కాళికా పురాణంలో పేర్కొన్నారు. పూర్వం ఈ భూమి మీద జనం పుట్టడమే కానీ మరణించేవారు కాదు. మరణం ఉండేది కాదు. దానితో భూభారం అంతకంతకు పెరగసాగింది. ఎంత వయసు వచ్చినా జనాలు మరణం లేక జనాభా విచ్చలవిడిగా పెరిగిపోయింది. అప్పుడు బ్రహ్మదేవుడు శ్రీ మహావిష్ణువుని, ఈశ్వరుణ్ణి శరణు వేడగా ఈశ్వరుడు బ్రహ్మదేవుడితో ఇలా అంటాడు: జనం పుట్టి వేరే లోకాలకు వెళ్ళలేకపోవడం వలన భూదేవికి భారం పెరిగిపోయింది అని బ్రహ్మతో అంటాడు. దానికి బ్రహ్మదేవుడు, ఓ ఈశ్వర, మీరే ఈ సమస్యకు పరిష్కారం చెప్పండి అని కోరుతాడు. అప్పుడు ఇదే భాద్రపద అమావాస్య రోజు, అనగా ఈ మహాలయ అమావాస్య రోజు ఈశ్వరుడి నుదుటి నుండి ఒక నల్లటి భయంకర ఆకారంలో ఒక స్త్రీ పుట్టుకొస్తుంది. ఆ స్త్రీయే మృత్యుదేవత. ఆ స్త్రీ ఈశ్వరునితో ఇలా అంటుంది: తండ్రి ఈశ్వర, నన్ను ఏం చేయమంటావు? నా కర్తవ్యం ఏమిటి అని అడుగుతుంది. దానికి ఈశ్వరుడు, ఈ రోజు నుండి బ్రహ్మదేవుడు నీకు తండ్రి, బ్రహ్మదేవుడు ఏం చెప్తే అది చెయ్యి అని అంటాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ఆమెను పుత్రికగా స్వీకరించి ఆమెతో ఇలా అంటాడు: ఓ మృత్యుదేవత, నా సృష్టిలో చిన్న పొరపాటు జరిగింది. జనాన్ని నేను పుట్టిస్తూ ఉన్నాను కానీ చంపడం లేదు. ఈ రోజు నుండి నువ్వు జనాలను సంహరించు. వారు ఎంతకాలం బ్రతకాలో నేను వారి నుదుటన రాస్తాను. ఆ ఆయువు తీరగానే వారి ప్రాణం తీసేయి. అలా ప్రాణాలు తీసి పాపాలు చేసిన వారిని నరకానికి పంపు, పుణ్యాలు చేసిన వారిని స్వర్గానికి పంపు, ఉత్తములను మాలోకానికి పంపు అనగానే మృత్యుదేవత ఇలా అడుగుతుంది: ఓ బ్రహ్మదేవా, మనుషుల్ని చంపడం నా వల్ల కాదు. అలా చంపితే అందరూ నన్ను తిట్టుకుంటారు, అందరి శాపనార్థాలు నాకు తగులుతాయి. ప్రాణాలు తీసే ఈ పనిని నేను చెయ్యను అంటుంది. దానికి బ్రహ్మదేవుడు, ఓ మృత్యుదేవత, ప్రాణాలు తీయడం వలన నీకు ఎటువంటి పాపము అంటదు. సృష్టికర్తలమైన మేమే నిన్ను ఆజ్ఞాపిస్తున్నాము. ఇది సృష్టి ధర్మం అంటారు. అయినా మృత్యుదేవత వినదు. అప్పుడు బ్రహ్మ, ఇది నీ కర్తవ్యం, నిన్ను పుట్టించింది ఈ పని కోసమే, నువ్వు తప్పకుండా ఈ పని చెయ్యాలి అని ఆజ్ఞాపిస్తాడు. అప్పుడు మృత్యుదేవత కళ్ళల్లో నుండి కన్నీళ్లు వస్తాయి. వాటిని బ్రహ్మదేవుడు దోసిళ్లలో పట్టుకుని ఈ భూమి మీద చల్లుతాడు. అందులో నుండి భయంకరమైన నిమిత్తవులు పుట్టుకొస్తాయి. అప్పుడు బ్రహ్మ మృత్యుదేవతతో ఇలా అంటాడు: ప్రజల ఆయుష్ తీరగానే ఇవి వెళ్ళి ప్రజలను పట్టుకుంటాయి. అప్పుడు ప్రజలు చస్తారు. నువ్వు వారి ప్రాణం తీయి, నిన్ను ఎవరూ తిట్టరు అంటాడు.
ఈ నిమిత్తములే రోగాలు కారణాలు. ఒక వ్యక్తి చనిపోతే ఏదో ఒక కారణం, అంటే ఒక రోగం రావడం, ప్రమాదం జరగడం, ఒకరినొకరు కొట్టుకోవడం, వారికి వారు ఆత్మహత్య చేసుకోవడం, ఇలా ఏదో ఒక కారణం జనాలకు తెలుస్తుంది. పలానా కారణం వలన చనిపోయారని అనుకుంటారు. కానీ నీపై నెపం ఉండదు, నిన్ను ఎవరూ నిందించరు, నీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి మృత్యుదేవత నీ కన్నీళ్ల నుండి పుట్టిన నిమిత్తములు వలన నీకు ఎలాంటి నిందలు రావు అంటారు. దానికి మృత్యుదేవత సరేనని తాను ఎవరినైనా చంపే ముందు ఈ నిమిత్తములను పంపి రకరకాల కారణాల వలన వారు చనిపోగానే వారి ప్రాణాలను మృత్యుదేవత తీసేస్తుంది. అప్పుడు జనమంతా విపరీతంగా మరణించడం మొదలుపెట్టారు. మరణాలు ఎక్కువైపోయాయి. అప్పుడు జనం కలిసి ఈశ్వరుణ్ణి భక్తితో ప్రార్థించారు. అప్పుడు మహాశివుడు ఇలా ప్రాణాలు అధికంగా పోవడానికి మృత్యుదేవతే కారణం. మృత్యుదేవత తన ప్రభావాన్ని తీవ్రంగా చూపడం వలనే అధికంగా ప్రాణాలు పోతూ ఉన్నాయి అని గ్రహించాడు. ఇలా ప్రజలు వెంట వెంటనే చనిపోతే దానిని మహాలయం అంటారు. అంటే తొందరగా లయం అవ్వడం అని అర్థం. కాబట్టి అలా తొందరగా చనిపోకుండా ఒక క్రమ పద్ధతిలో వారి వారి ఆయుష్ పూర్తిగా తీరేదాకా బ్రతికేలాగా ఒక విధానాన్ని నేను ఏర్పాటు చేస్తాను అని ఈరోజు అంటే ఈ భాద్రపద అమావాస్య రోజు నేను చెప్పే ఒక వ్రతం చేస్తే అపమృత్యు దోషాలు తొలగి దీర్ఘకాలం ఆయురారోగ్యాలతో జీవిస్తారని ఈశ్వరుడు మహాలయ అమావాస్య వ్రతం గురించి చెప్పారు. ఈ మహాలయ అమావాస్య రోజున తెల్లవారుజామునే లేచి తలస్నానం చేసి నీలం లేదా తెలుపు వస్త్రాలు ధరించాలి. నుదుటిన విభూతి పూసుకొని త్రిమూర్తుల పటం పెట్టుకొని పూజించాలి. ముందు విఘ్నేశ్వరుణ్ణి పూజించాలి. ఆ తర్వాత మూడు రకాల కూరగాయలను తీసుకోవాలి. అంటే ఖచ్చితంగా కంద, బచ్చలి, తోటకూర లేదా అరటికాయ ఈ మూడింటిని త్రిమూర్తులకు నివేదన చేయాలి. భక్తి శ్రద్ధలతో విష్ణుమూర్తి యొక్క అష్టోత్తర శతనామాలను, ఈశ్వరుడి యొక్క అష్టోత్తర శతనామాలతోటి ఆ ఇద్దరిని అర్చించాలి. బ్రహ్మదేవుడికి అష్టోత్తరాలు లేవు. ఇక తర్వాత ఈ కూరగాయలను స్వయం పాకంగా పండితులకు దానం ఇవ్వాలి. ఈరోజు ఇలా చేస్తే అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. దీర్ఘకాలం అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో జీవిస్తారని సాక్షాత్తు ఆ మహాశివుడే జనులకు చెప్పాడు. అలాగే ప్రపంచ ప్రళయం కూడా ఈ భాద్రపద మాసంలోనే మహాలయ అమావాస్య రోజు వచ్చింది. ప్రపంచం అంతమయ్యే సమయంలో భయంకరమైన అగ్నిజ్వాలలు భూమిని వంద సంవత్సరాలు కాల్చివేస్తాయి. ఈ భూమి మీద సమస్త జీవరాశి కూడా బూడిద అయిపోతుంది. అప్పుడు మళ్ళీ వంద సంవత్సరాలు ఏకధాటిగా వర్షం కురుస్తుంది. ఆ జల ప్రళయంలో లోకమంతా కూడా కొట్టుకుపోతుంది. దానికే మహాలయం అని పేరు. కాబట్టి ఎవరైతే మహాలయ అమావాస్య రోజు ఈశ్వరుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వందేళ్ళు అగ్నిలో కాలకుండా, వందేళ్ళు వర్షంలో కొట్టుకుపోకుండా ఈశ్వరుడి దగ్గరకు శరీరంతో కానీ లేదా ఆత్మతో కానీ వెళ్తాము. మళ్ళీ సృష్టి మొదలయ్యాక ఆ మహాశివుడి దగ్గరకే ఉంటాము.
అందుకే మహాలయ అమావాస్య ఎంతో గొప్పది కాబట్టి మహాలయంలో నాశనం కాకుండా ఉండాలంటే ఈ మహాలయ అమావాస్య రోజు ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేసి నిండు నూరేళ్లు జీవించి శివ సాయుధ్యాన్ని పొందండి. మహాలయ అమావాస్య రోజు ప్రతి ఒక్కరూ కూడా త్రిమూర్తులను ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా పూజించండి. ఇది మహాశివుడే చెప్పిన పరమ రహస్యం. మహాలయ అమావాస్య రోజు ఇంటికి తెచ్చుకోవాల్సిన మొదటి వస్తువు ఏమిటి అంటే బియ్యం. ఎవరైతే ఈ అమావాస్య రోజున కేజీ, రెండు కేజీలు, ఐదు కేజీలు, పది కేజీల బియ్యాన్ని లేదా ఒక బియ్యం బస్తాన్ని ఇంటికి తెచ్చుకుంటారో వారికి ఉండే సమస్తమైన దరిద్ర బాధలు పోతాయి, అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తాయి, తరతరాలు తిన్నా తరగని ఆస్తి వస్తుంది. ఈరోజు బియ్యాన్ని కొని ఇంటికి తెచ్చుకోవడం వలన లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. అందరికీ బియ్యం అవసరం ఉంటాయి. బియ్యం లేని ఇల్లు ఉండదు. మీ ఇంట్లో బియ్యం ఉన్నా పర్వాలేదు, కనీసం ఒక అర కేజీ బియ్యాన్ని అయినా ఈరోజు కొని ఇంటికి తీసుకువెళ్ళండి. ఆ బియ్యం వెంటే అదృష్టము మీ ఇంటికి వచ్చేస్తుంది. అవసరం ఉన్నవారు మాత్రం పది కేజీలు, పాతిక కేజీలు, వంద కేజీల బియ్యం బస్తా, ఇలా మీకు ఎంత బియ్యం కావాలంటే అంత బియ్యం కొనుక్కోవచ్చు. ఇలా మహాలయ అమావాస్య రోజు బియ్యాన్ని కొంచెమైనా సరే ఇంటికి తెచ్చుకుంటే మీకు ఉండే ధన సమస్యలు పోతాయి, ఆర్థిక సమస్యలు పోతాయి, విపరీతంగా ధనం వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహము మరియు అన్నపూర్ణాదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. అపర కుబేరులుగా మారిపోతారు. మీ సంపద విపరీతంగా పెరిగిపోతుంది. కనుక ఈ అమావాస్య రోజున తప్పనిసరిగా కొన్ని బియ్యాన్ని అయినా సరే ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకున్న బియ్యంలో నుండి కొన్ని బియ్యాన్ని తీసి ఆ బియ్యంతో ఏదైనా ఒక తీపి పదార్థం తయారు చేసి దేవుడికి నివేదన చేయండి. తర్వాత ప్రసాదంగా మీ కుటుంబ సభ్యులంతా కూడా స్వీకరించండి. మీకు అన్ని శుభాలే జరుగుతాయి, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇక సూర్యగ్రహణంతో కలిసి వస్తున్న ఈ అమావాస్య రోజున ఇంటికి తెచ్చుకోవాల్సిన రెండవ వస్తువు ఏమిటి అంటే లక్ష్మీ గవ్వలు. లక్ష్మీ గవ్వలు అంటే అమ్మవారికి చాలా ఇష్టంగా చెబుతారు. ఈరోజు ఒక ఐదు లక్ష్మీ గవ్వలను ఇంటికి తెచ్చుకోండి. పసుపు గవ్వలు పూజా స్టోర్లో అమ్ముతారు. ఆ గవ్వలను ఐదు కొని ఇంటికి తెచ్చుకోండి. ఆ గవ్వలను మీ పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటో ముందు లేదా లక్ష్మీదేవి ఫోటో దగ్గర పెట్టి ఒక రోజంతా కూడా వదిలేసి మరునాడు ఆ గవ్వలను తీసి మీ బీరువాలో లాకర్లో డబ్బులు దాచే చోట పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వలన విపరీతంగా ధన ఆకర్షణ కలుగుతుంది. అసలు సమస్యలు అనేవి రావు. లక్ష్మీదేవి అనుగ్రహంతో ఇంట్లో ఉండే దుష్ట శక్తులన్నీ కూడా బయటకు వెళ్ళిపోతాయి. ఇంట్లో ఉండే అనేక రకాల బాధలు, సమస్యల నుండి మీరు బయటపడగలుగుతారు. మీ జీవితం సుఖ సంతోషాలతో నిండిపోతుంది. అంతేకాదు, ఈరోజు గవ్వలను ఇంటికి తెచ్చుకోవడం వల్ల మీ ఇల్లు మీకు అనుకూలించి మీ ఇంటి వాతావరణం మీకు అనుకూలంగా మారుతుంది. ఈ లక్ష్మీ గవ్వలు అన్ని పూజా స్టోర్స్లో దొరుకుతాయి. కనుక ఐదు గవ్వలను ఇంటికి తెచ్చుకోండి. ఈ గవ్వలు ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. నరదృష్టి, నరకన్ను, జనఘోషను తిప్పికొట్టడానికి ఈ గవ్వలు ఎంతగానో ఉపయోగపడతాయి.
గవ్వలను ఇంటికి తెచ్చుకోవడం వలన చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. మీరు చాలా అద్భుతమైన ఫలితాలను పొందుతారు. ఈ గవ్వలను ఒక ఎర్రటి వస్త్రంలో వేసి లక్ష్మీదేవి ఫోటో దగ్గర పెట్టి ఒక రోజంతా కూడా ఉంచి తర్వాత ఈ గవ్వలను మూటలాగా కట్టి ఆ మూటను మీ బీరువాలో లాకర్లో పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వలన విపరీతంగా ధన ఆకర్షణ ఉంటుంది. నరదృష్టి, నరఘోష కూడా తగలదు. అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇంట్లో గొడవలు జరగవు. చాలా మంచి జరుగుతుంది. ఈ అమావాస్య రోజు ఇంటికి తెచ్చుకోవాల్సిన మూడవ వస్తువు ఏమిటి అంటే పసుపు. గుర్తుపెట్టుకోండి, ఈరోజు పది రూపాయలు పెట్టి అయినా సరే ఒక పసుపు ప్యాకెట్ను కొని ఇంటికి తెచ్చుకోండి. మీ అవసరాన్ని బట్టి ఎంతో కొంత పసుపు కొని తెచ్చుకుంటే చాలా చాలా మంచి జరుగుతుంది. అదృష్టము, ఐశ్వర్యము కలుగుతుంది. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. పసుపును ఈ అమావాస్య రోజు కొని ఇంటికి తెచ్చుకోవడం వలన మీకు అన్ని శుభాలే జరుగుతాయి. పసుపు అంటే అమ్మవారికి చాలా ఇష్టం. పసుపును ప్రత్యేకంగా ఈ అమావాస్య రోజు ఇంటికి తెచ్చుకోవడం వలన మీ ఇంటికి అన్ని రకాలుగా కలిసి వస్తుంది. ఎందుకంటే పసుపులో లక్ష్మీదేవి ఉంటుంది. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది. ఏ దేవుణ్ణి పూజించినా పసుపును వాడుతూ ఉంటాము. పసుపు లేనిదే, పసుపును వాడనిదే ఏ పూజ పూర్తి కాదు. పసుపు పవిత్రతకు, శుభానికి చిహ్నం. కాబట్టి ఈ అమావాస్య రోజును పసుపును ఇంటికి తెచ్చుకుంటే మీ ఇంట్లో అన్ని శుభాలే జరుగుతాయి. ధనం బాగా కలిసి వస్తుంది. కనుక పసుపును తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న పసుపును మీరు పూజల్లో వాడుకోవచ్చు, లేదా వంటల్లో వాడుకోవచ్చు, లేదా పరిహారాలకు అయినా వాడుకోవచ్చు. ఏ విధంగా వాడుకున్నా చాలా మంచి ఫలితాలు వస్తాయి. తరతరాల వరకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ఇక నాలుగవ వస్తువు ఏమిటి అంటే శ్రీఫలం. శ్రీఫలం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనది. ఇది పూజా స్టోర్స్లో దొరుకుతుంది. ఈ అమావాస్య రోజు ఈ శ్రీఫలాన్ని ఇంటికి తెచ్చుకుంటే మీకున్న ధన సమస్యలన్నీ కూడా పోతాయి. ధనం బాగా ఆకర్షించబడుతుంది. తరతరాలకు సరిపడా ఐశ్వర్యము, అదృష్టము వస్తాయి. కాబట్టి ఈరోజు ఎలా అయినా సరే శ్రీఫలాన్ని కొని ఇంటికి తెచ్చుకోండి. ఈ శ్రీఫలం అంటే అమ్మవారికి చాలా ఇష్టం. అమ్మవారి స్వరూపమైనటువంటిది. శ్రీఫలాన్ని తెచ్చుకొని పూజగదిలో పెట్టుకోవాలి. అలా పెట్టుకోవడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కానీ విని ఎరుగని అదృష్టం వస్తుంది. ఆర్థికంగా బాగుంటుంది. మీరు అన్ని శుభవార్తలే వింటారు. ధనలాభం కలుగుతుంది. ఇక ఐదవ వస్తువు ఏమిటి అంటే పటిక. అవును, గ్రహణంతో కలిసి వస్తున్న ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజున పట్టికను ఇంటికి తెచ్చుకుంటే తరతరాలు తిన్నా తరగని ఆస్తి వచ్చేలాగా అమ్మవారు కరుణిస్తారు. ఈ పట్టిక వలన నెగిటివ్ ఎనర్జీ, దృష్టి దోషాలు పోతాయి. ఈ పట్టిక పూజా స్టోర్స్లో అమ్ముతారు. కిరాణా షాపుల్లో కూడా కొన్ని చోట్ల దొరుకుతూ ఉంటుంది. కనుక పటిక గడ్డ ఎక్కడైనా దొరుకుతుంది.
అమావాస్య రోజు ఒక పావు కేజీ పటిక గడ్డను కొని ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకోవడం వలన చాలా పెద్ద కష్టాల నుండి బయటపడగలుగుతారు. ఎందుకంటే తెలుపు రంగులో మెరుస్తూ ఉండే ఈ పటిక అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. కాబట్టి పటికను ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న పటికకు పసుపు కుంకుమలతో బొట్లు పెట్టి ఆ పటికను ఒక ఎర్రటి వస్త్రంలో వేసి మూట కట్టి ఆ మూటను మీ ఇంటి మెయిన్ డోర్ దగ్గర కట్టండి. ఇలా కట్టడం వలన మీ ఇంటిపై ఉన్న చెడు దృష్టి, నరదృష్టి, జనఘోష అన్నీ పోతాయి. లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. అమావాస్య రోజు ఇలా కట్టడం వలన చాలా చాలా మంచి జరుగుతుంది. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. కష్టాలన్నీ కూడా పోతాయి. మీకు అన్ని శుభాలే జరుగుతాయి. బియ్యం, గవ్వలు, పసుపు, శ్రీఫలం, పటిక ఈ ఐదు వస్తువులను కానీ ఈ ఐదు వస్తువుల నుండి నాలుగు లేదా మూడు లేదా రెండు లేదా కనీసం ఒక వస్తువును అయినా ఈ అమావాస్య రోజు ఇంటికి తెచ్చుకోండి. ఎవరైతే వారి ఇష్టాన్ని బట్టి, వారి వారి అవసరాన్ని బట్టి ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటారో వారి భవిష్యత్తు చాలా బాగుంటుంది. కష్టాలు అనేవి ఉండవు, దరిద్రాలన్నీ కూడా పోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో సంపదలు వరిస్తాయి. కనుక అందరూ కూడా ఈ వస్తువుల నుండి ఏదో ఒక వస్తువును ఇంటికి తెచ్చుకొని లక్ష్మీ అమ్మవారి అనుగ్రహంతో శుభ ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.